ఇప్పుడే రామ అదే సునీల్ అన్న వాళ్ళు ఒప్పుకున్నారు.
లోపలికి వచ్చింది మీరు గమనించారా?
రాలేదు సార్, చూడడం లేదు, కానీ అది మా దగ్గరికి రానలేదు.
మీ పేరు?
అసలు ఏం జరిగిందో కూడా తెలియదు. చేస్తున్నారు.
ఆ, ఆ.
ఇంకెట్ట పోయారో మనకు తెలియదు. ఆడ భోజనం తిని భోజనం కాడ పోయి కూర్చొని భోజనం చేస్తాను.
ఆమె దగ్గర ఆమె వీళ్ళతో ఏం మాట్లాడలేదా?
రాలా, ఆ కాడకు రాలే.
ఆ, ఉమ్. మీ మీ మామ ఎక్కడమ్మా? మీ మామ అదే మీ ఆ? మీకు వాళ్ళు ఎక్కడున్నారో మేము వాళ్ళు ఎతికి పట్టుకోవాలని ఉద్దేశం మీకు ఉంటే మేము అడిగిన దానికి అడిగినట్లుగా మీరు ఉన్నదన్నట్టుగా మాకు చెప్పండి. ఇప్పుడు చెప్తే మేము తొందరగా తీసుకుంటాం, లేదంటే మేము అన్ని రకాలుగా విచారించి పది రోజుల తర్వాత వాళ్ళు బయటకు వస్తారు. ఎక్కడికి పోరు వాళ్ళు. మీరు ఏం చేయ
నా బిడ్డలు ఏడున్నారమ్మా, ఎప్పుడు కనబడతాను నాయన? నా బిడ్డలు నాయన, నా ఐదు మంది బిడ్డలు పోయినారు నాయన, ఏడున్నారు నాయన, ఏడు కనబడతాను నాయన? నా బిడ్డలు మా చిన్ని జానవండి నాయన, నా బిడ్డలు నాయన, చిన్ని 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 బిడ్డలు.
ఆ.
ఆ, సరే.
ఆటో వచ్చింది ఆడికి, ఆన్ the spot auto ఉంది.
అలాగే.
మధ్యాహ్నం ఒంటి గంటకి ఇరవై ఐదు సంవత్సరాల సుప్రియ, ఇరవై ఆరు సంవత్సరాల విజయ, ముగ్గురు చిన్నపిల్లలు. వీళ్ళు నిన్న ఒంటి గంట ప్రాంతంలో మన పిహెచ్సి హాస్పిటల్ జీకేపల్లి దగ్గరకు వస్తే పాపకు నిమ్మని హాస్పిటల్కి వెళ్తే హాస్పిటల్లో ఇక్కడ మిషన్ లేదనే కాడికి మళ్ళీ రోడ్లో వచ్చి నిలబడుకొని వెంకటగిరి ఆటో తెలియదు, గుర్తు తెలియని ఆటో, చిన్న ఆటోలో ఎక్కి వెంకటగిరికి వెళ్ళారు. ఇంకా తిరిగి రాలేదు. కేసు పెడితే ఎస్ఐ గారు, సిఐ గారు, ఉదయాన్నే మళ్ళీ డిఎస్పీ గారు కూడా వచ్చారు, ఎంక్వైరీ చేస్తున్నారు. ఏ విషయం అయితే తెలియలేదు.
ఒక పాపకి సుప్రియాన వాళ్ళకి నాయన్ని ఒంటి గంట ఇప్పుడు హాస్పిటల్కి వచ్చారు. అడిగి హాస్పిటల్ నుంచి వాళ్ళు చూపించుకొని నా వెంకటగిరికి పెద్ద హాస్పిటల్ పోమని చెప్పారంట. ఒక ఆటో వచ్చి ఆటోలో ఎక్కించుకొని పోయినట్టుగా ఇన్ఫర్మేషన్ వచ్చింది. అది ముంచుకొని ఎతకుతున్నాము. పోలీసు వాళ్ళు కంప్లైంట్ ఇచ్చాము. పోలీసు వాళ్ళు అంతా మేము గాలిస్తూనే ఉన్నాము. ఈ యారికే అది కొట్టుకోలే, అది జరిగింది.
నా పేరు డాక్టర్ తిరుపాలు. నేను జీకేపల్లి ప్రాథమిక ఆరోగ్య కేంద్రం వైద్యాధికారిగా పనిచేస్తూ ఉన్నాను. నిన్న దాదాపు ఒంటి గంట రెండు గంటల సమయంలో ఇద్దరు స్త్రీలు పిహెచ్సికి రావడం జరిగింది. ఆ టైంలో నేను సిస్టమ్ ముందు కొన్ని అవసరం పిహెచ్సికి అవసరమైన ప్రింట్స్ తీసుకుంటున్న సందర్భంలో వచ్చారు. వాళ్ళని ఓపీ రాయించుకోవడానికి వెయిట్ చేయమని చెప్పడం జరిగింది. ఆ టైంలో మా స్టాఫ్ వేరే పనుల్లో ఉండడం వల్ల కొంచెం లేట్ అయింది. తర్వాత వాళ్ళు మా దగ్గర ఎటువంటి ఓపీ నమోదు చేయించుకోవడం కానీ వైద్యం చేయించుకోవడం కానీ ఏమీ జరగలేదు. ఈవెన్ లేట్ అయినా కూడా మమ్మల్ని కొంతమంది పేషెంట్స్ ఎప్పుడు చూస్తారని ఒకసారి కనీసం వచ్చి కనబడడం కానీ అడగడం కానీ జరుగుతుంది. కనీసం ఆ విధంగా కూడా చేయలేదు. సో మాకు వితౌట్ ఇన్ హాస్పిటల్కి రావడం వెళ్ళిపోవడం వెంట వెంటనే జరిగిపోయాయి. సో ఈవెన్ వాళ్ళ పేర్లు కూడా మా ఓపీ నందు నమోదు కాలేదు. Thank you.